Welcome to our channel. చాలా మంది చిన్నాన్న నుంచి పెద్దల వరకు ఇది సహజం అయిపోయిందండి Masturbation. సో ఈ Masturbation చేసుకుంటే చాలా అంటే బెనిఫిట్స్ ఏమున్నాయి, అట్ the same time ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఉంది, అట్ the same time అంటే ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి సో ఎలాంటి హోమ్ రెమెడీ అంటే సార్ చెప్పే చిట్కా ఎలా పనిచేస్తుంది, ఈ విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ హోమియోపతిషియన్ ప్రశాంత్ వైద్య గారు. సో సార్ ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, అబ్బాయికి పుట్టిన తర్వాత సో ప్రతి ఒక్కరికి ఫీలింగ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవునండి.
ఆ ఫీలింగ్స్ ఏంటంటే ఒక అమ్మాయిని చూస్తే ఫీలింగ్స్ వస్తాయి. ఆ ఫీలింగ్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా తన్ని వెళ్ళి కలవలేడు కాబట్టి ఆ Masturbation చేసుకోవడంలో తప్పు లేదని కొంతమంది అంటూ ఉంటారు.
అవునండి. హ్మ్. అవును. అవును.
సో ఈ Masturbation చేసుకోవడం వల్ల అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది ఫ్యూచర్లో, ఇన్కేస్ దానివల్ల బెనిఫిట్స్ కూడా ఏమైనా ఉన్నాయా?
హ్మ్. హ్మ్. సరే, దాని గురించి మనం డీటెయిల్‌గా డిస్కస్ చేద్దామండి.
Okay sir.
First of all మనము ఈ Masturbation గాని, హస్తమైథునం అంటాం మనం తెలుగులో.
హస్తప్రయోగం.
యాహ్! హస్త ప్రయోగం అంటాము. సో, దీని గురించి ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఈ Masturbation చేయాలనే కోరిక ఎందుకొస్తది?
ఓకే.
సో, ఆ!
మెంటల్‌గా. Okay.
ఎందుకొస్తది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరొక 6 ఇయర్ అబ్బాయి ఉన్నాడు. ఆయనకేదో ఒక పోర్న్ వీడియో చూపించండి. ఆయనకేమైనా అర్థమైతదా? ఏం రాదు. ఆయనకేం ఫీలింగ్స్ రాదు. ఏం అర్థం కూడా కాదు. అదే మీరు ఒక టీనేజ్‌లో ఉండే 12 ఇయర్స్, 14 ఇయర్స్‌లో ఉండే ఒక అబ్బాయిని, ఒక అమ్మాయిని చూస్తేనే ఆయనకి కోరికలు స్టార్ట్ అయితాయి.
Okay.
ఎందుకు అంటే మన ఆ టైంలో మన బాడీలో టెస్టోస్టెరాన్ ప్రొడక్షన్ అనేది ఎక్కువ అయిపోతది. స్టార్ట్స్ అవుతది.
Okay. Okay.
So, ఇవన్నీ మన సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ అంటాం. అంటే ఇప్పుడు ఒక 12 ఇయర్స్, 10 ఇయర్స్, 12 ఇయర్స్ అయినాక అబ్బాయికి మీసాలు రావడానికి స్టార్ట్ అవుతది.
Yes.
గడ్డం రావడానికి స్టార్ట్ అయిపోతది.
Yes.
Pubic hairs Start రావడం స్టార్ట్ అవుతది.
Yes.
సో, ఇవన్నీ సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్.
Okay.
ఇవన్నీ మనం నార్మల్ అనుకుంటాం.
Yes.
So, అలాగే ఆ హార్మోన్ టెస్టోస్టెరాన్ హార్మోన్ వల్ల ఇవన్నీ స్టార్ట్ అవ్వడం వల్ల ఆయనకి కోరికలొస్తాయి. కోరికలొచ్చినప్పుడు ఆయన Masturbation చేయాలనుకుంటాడు.
Okay.
So, ఇది మూడు ఎలా నార్మలో అలాగే ఈ Masturbation అనేది కూడా నార్మలే.
ఓకే.
దీన్ని మనం ఏదో ఒక పెద్ద ఏమంటారు భూతద్దంలాగా చూసేసి ఆయన ఏదో Masturbation చేసుకుంటే ఏదో ఒక పెద్ద తప్పు చేశాడు అనే దీంట్లో చూస్తాం.
భూతద్దంలాగా.
అది మన న్యాచురల్ హ్యూమన్ బీయింగ్, అది సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్ అండి అంతే.
Okay sir.
అదేం రోగం కూడా కాదు. అదేం పెద్ద ప్రాబ్లమ్ కూడా కాదు. ఎందుకంటే ఈ Masturbation అనేది ఎలా ఉంటదంటే చాలా జాన్ జిగిరి ఫ్రెండ్స్ ఉంటారు.
Okay.
ఏదైనా ఓపెన్ అప్ ఆయన లక్షల లక్షల ట్రాన్సాక్షన్ గురించి మాట్లాడుకుంటాడు. అన్నీ తెలుసు. కానీ ఈ టాపిక్ గురించి ఒక్కసారి కూడా డిస్కస్ చేయరు.
Okay.
Masturbation గారి దీని గురించి అసలు ఈ టాపిక్ గురించే డిస్కస్ చేయరు.
ఓకే.
సో, అంత సీక్రెటివ్‌గా ఉంటారు ఈ Masturbation గురించి.
Okay sir. అంటే ప్లస్‌లు ఉన్నాయంటారా? మైనస్‌లు ఉన్నాయంటారా ఇందులో?
దీంట్లో ప్లస్ ఉన్నాయి, మైనస్ ఉన్నాయి. ప్లస్ ఏముంటాయంటే ఫస్ట్ Masturbation చేయడం వల్ల మన టెస్టోస్టెరాన్ హార్మోన్ ప్రొడక్షన్ ఇంప్రూవ్ అవుతది.
Okay.
Testosterone production improve అయినప్పుడు ఏమవుతది? మన సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ ఇంకా బెటర్ అవుతాయి.
ఓకే.
ఇంకా బెటర్ అవుతాయి. ఇంకా బెటర్ అవ్వడం అంటే మన మీసాలు పెరిగితే ఆ మనిషిది ఇప్పుడు అబ్బాయి అంటే ఏంది? Muscular structure. ఆ Muscular structure దేనివల్ల వస్తది?
Yes.
టెస్టోస్టెరాన్ హార్మోన్ వల్ల వస్తది. So, Masturbation చేయడం వల్ల టెస్టోస్టెరాన్ హార్మోన్ ప్రొడక్షన్ అవుతది.
Okay. ఓకే.
సో, ఇప్పుడు చాలామంది లావుగా ఉన్నారు, ఒక అమ్మాయిలాగా కనిపిస్తున్నారంటే వాళ్ళు టెస్టోస్టెరాన్ హార్మోన్ తక్కువ ఉంటది.
Okay.
వాళ్ళు కోరికలు కూడా తక్కువ ఉంటాయి. Masturbation చేసుకోవడం కూడా తక్కువ ఉంటది.
Okay.
So, దీనివల్ల బెనిఫిట్ ఏందంటే ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ ప్రొడక్షన్‌కి హెల్ప్‌ఫుల్ చేస్తది ఒకటి.
ఓకే.
రెండోది Masturbation చేసినాంక చేసేవరకి అబ్బాయి ఏముంటాడంటే ఒక రెస్ట్‌లెస్ ఫీలింగ్‌లో ఉంటాడు.
ఓకే.
ఏదో ఆందోళనలో ఉంటారు. కానీ Masturbation చేసినాక ఏమవుతది? ఆయన రిలాక్స్‌గా ఫీల్ అవుతాడు. ఎందుకు? ఆ Masturbation తర్వాత డోపామిన్, సెరోటోనిన్, ఆక్సిటోసిన్ ఇలాంటి కొన్ని మన relaxing hormones, happy hormones release అవుతాయి.
Okay.
ఆ హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవ్వడం వల్ల ఏమవుతదంటే he feel relaxed. ఆ Relax అయినాంక ఆయన ఏమవుతాడు?
Okay.
నెక్స్ట్ ఆయన పని మీద కాన్సంట్రేట్ చేసుకుంటాడు. లేదంటే ఆయన చేసుకోలేదు, Masturbation చేసుకోలేదనుకోండి, డే అంతా అదే రెస్ట్‌లెస్‌నెస్, అదే ఒక ఇరిటేషను, అదే కోపము, అదే చికాకులో ఉంటాడు. సో, అది కూడా అవుతది. ఇంకోటి Masturbation చేయడం వల్ల మెటబాలిజం ఇంక్రీజ్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతది.
ఓకే.
బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వడం వల్ల ఆయన ఇమ్యూన్ సిస్టమ్ కూడా మంచిగా అవుతది.
ఓకే.
సో, ఇమ్యూన్ సిస్టమ్ కూడా మంచిగా అయినప్పుడు నేచురల్‌గా he will become healthy. And ఇంకోటేందంటే ఆయన Masturbation చేసుకోవడం వల్ల ఏది తప్పు జరగకుండా చూసుకుంటాడు. ఇప్పుడు ఆయనలో బాగా కోరికలు ఉన్నాయి. కోరికలు బాగా ఉన్నాయి. ఆయన Masturbation చేసుకుంటలేడు. అప్పుడేమవుతది? ఆ కోరికల్లో ఏదో ఒక రోజు రేపు చేయడము, ఏదో ఒకటి అమ్మాయిల్ని ఏడిపియడము ఇలాంటివి చేస్తాడు.
Okay.
అదే Masturbation చేసినప్పుడు ఆ సెక్స్ హార్మోన్ ఆటోమేటిక్‌గా తగ్గిపోతది. ఆ డిజైర్స్ కోరికలన్నీ తగ్గిపోతది కాబట్టి ఆయనకు ఆ కోరికలు రాదు. ఆయనకు ఆ థాట్సే రాదు.
Sir okay sir. మీరు అంటున్నారంటే ఆ కోరికలు రావు ఇవన్నీ అంటున్నారు.
ఆ!
బట్ ఎక్కువగా చేసుకోవడం వల్ల కూడా అంటే ఫ్యూచర్‌లో ఏదైతే పార్ట్నర్ ఉన్నారో ఆ పార్ట్నర్‌తో సరిగ్గా చేయలేకపోతున్నారని చెప్పేసి కూడా మనం వింటా ఉన్నాం.
హ్మ్. అవును.
సో, అది కారణం దానికేనా? అదేనా?
అవునండి. నా దగ్గర చాలా పేషెంట్స్ వస్తారు. సార్, నాకు ఎరెక్షన్ ప్రాబ్లమ్ వస్తుంది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి Masturbation ఎక్కువ చేశాను అని. అది తప్పు అండి. Masturbation చేయడం వల్ల ఎరెక్షన్ ప్రాబ్లమ్ రాదు.
ఓకే.
ప్రీమేచ్యూర్ ఎజాక్యులేషన్ రాదు. ఇన్‌ఫర్టిలిటీ కూడా రాదు. స్పెర్మ్ కౌంట్ కూడా తగ్గదు. అది 100% సైంటిఫికల్లీ ప్రూవన్ కూడా. అది ఎలా అంటే మన కాన్ఫిడెన్స్ అంటే మన ఏముంటది మన కోరికల మీద డిపెండ్ అవుతది. కొందరికి డైలీ Masturbation చేయడం నార్మలు. ఎందుకంటే ఆయనకంత సెక్స్ హార్మోన్ అంతా ఎక్కువనే. కొందరికి వీక్లీ ట్వైస్ చేయడం నార్మల్. కొందరికి నెలకి ఒకసారి Masturbation చేయడం నార్మల్.
ఓకే.
సో, అది నార్మల్ అండి.
అది నార్మల్. ఎక్కువ చేస్తే
ఎక్కువ చేస్తే ఇప్పుడు ఈయనకి డైలీ ఒకసారి Masturbation చేయడం అనేది నార్మల్.
ఓకే.
కానీ ఆయన ఒకరోజు వదిలేసి ఒక డైలీ ఒక టైం వదిలేసి డైలీ 4 టైమ్స్ చేసుకుంటున్నాడు.
ఓకే.
వారంలో 15 సారి చేసుకుంటున్నాడు.
ఓకే.
అప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అయితాయి. అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అయితాయంటే ఎక్కువ Masturbation చేయడం వల్ల పెనైల్ ఫ్రాక్చర్ అంటాం.
ఓకే.
అంటే మన పురుషాంగం ఫ్రాక్చర్ అయ్యే ఛాన్సెస్ ఉంటది. ఆ ఫ్రాక్చర్ అవ్వడం వల్ల అక్కడ లోపల ఉండే నరాలు, ఆర్టరీస్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. పగిలే ఛాన్సెస్ ఉంటది. ఆ పగలడం వల్ల ఏమవుతది, బ్లడ్ సర్క్యులేషన్ సరిగా ఉండక ఆయనకి ఏమవుతది, ఎరెక్షన్ ప్రాబ్లము, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ వస్తది. So, Masturbation చేయడం వల్ల కాదు.
Okay. Okay.
ఇలాంటి రాంగ్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఇది ప్రాబ్లమ్ వస్తది. సో, అదొకటి. అదొక సైడ్ ఎఫెక్ట్స్. ఏంటి ఫ్రాక్చర్ అవ్వడము. సెకండ్‌ది ఏందంటే ఆ Masturbation ఎక్కువ చేయడం వల్ల ఏమవుతదంటే ఆయన పోర్న్‌కి అడిక్ట్ అయిపోతాడు. సో, పోర్న్ అడిక్ట్ అవ్వడం వల్ల ఏమవుతది, ఆయనకి వేరే దాని మీద కాన్సంట్రేషన్ రాదు. ఏ స్టడీ మీద గానీ, ఫిజికల్ యాక్టివిటీ గానీ, ఎవరితో ఆడుకోవాలి గానీ, ఇలాంటి దాని మీద కాన్సంట్రేషన్ రాదు. కంప్లీట్‌లీ అయినది ఏందంటే ఆ పోర్న్ అడిక్షన్ వచ్చేస్తది ఎక్సెసివ్ అయినప్పుడు.
ఓకే.
మూడోది, ఈవెన్ పెళ్లి అయినంక కూడా కొందరు Masturbation చేసే అలవాటు ఉంటది. అది నార్మల్ అండి. నా దగ్గర వచ్చి పేషెంట్ అడుగుతారు, సార్ నేను పెళ్లి అయినాక కూడా Masturbation చేసుకుంటున్నాను. అది కరెక్టేనా సార్? నా పర్ఫార్మెన్స్ తగ్గిస్తదా అని అడుగుతారు. అనేది నార్మల్ అండి. పెళ్లి అయినాక కూడా Masturbation చేసుకోవడం అనేది నార్మల్.
ఓకే.
కానీ అది ఎక్సెసివ్ అయినప్పుడు ఏమవుతదంటే ఆయనకి in case erectile dysfunction, premature ejaculation problem ఉందనుకోండి, అంగస్తంభన ప్రాబ్లమ్ ఉందనుకోండి, ఆయనకి ఎరెక్షన్‌లో ఆయన ఒక్కడే చేసుకుంటాడు కాబట్టి బాగా కాన్ఫిడెంట్ అయిపోతాడు.
Okay.
బాగా హ్యాపీ ఫీల్ అయితాడు.
Okay.
అప్పుడు ఆయన స్లోగా పార్ట్నర్‌తో ఇంట్రెస్ట్ చూపియడు. ఆ Sexual ఇంటర్‌కోర్స్‌లో ఇంట్రెస్ట్ చూపియక ఓన్లీ మాస్టర్బేషనే చేసుకుంటా వస్తాడు.
Okay. ఓకే.
సో, దీనివల్ల హస్బెండ్, వైఫ్ మధ్యలో కూడా గొడవలొచ్చే అవకాశాలు ఉంటాయి.
గొడవలొచ్చే అవకాశం.
సో, ఏదైనా మనము లిమిటెడ్‌గా చేసుకుంటేనే కరెక్ట్ అండి.
ఓకే.
ఎక్సెసివ్‌గా చేస్తేనే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తది.
సరే సార్. ఇప్పుడు ఎక్సెసివ్‌గా చేస్తా ఉన్నారు సార్.
హ్మ్.
వాళ్ళు ఆ ఎక్సెసివ్స్ నుంచి బయటికి రావాలి.
హ్మ్.
సో, అంటే ఇప్పుడు ఒక మంచి చిట్కా కూడా చెప్తా అన్నారు. ఏంటి ఆ చిట్కా?
హ్మ్. సో, ఎక్సెసివ్‌గా Masturbation చేసుకునే వాళ్ళు బయటకు రావాలి అంటే మన దగ్గర ఒక బ్రహ్మాండమైన హోమియోపతి రెమెడీ ఉందండి. ఆ హోమియోపతి రెమెడీ యూజ్ చేస్తే ఏమవుతదంటే ఆయన మన మెడిసిన్ మెయిన్ ఏందంటే ఆయన మైండ్ సిస్టమ్‌ని నార్మల్ చేసుకుంటది. సో, మైండ్ సిస్టమ్‌ని నార్మల్ చేస్తది కాబట్టి ఆయనకి న్యాచురల్‌గా ఆయన కోరికలు తగ్గుతాయి. ఆ కోరికలు తగ్గి దాని నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా నార్మల్ అయిపోతాయండి.
ఓకే. ఓకే.
సో, అలాంటిది ఒక నాట్రమ్ ఫాస్ అనే ఒక మంచి మెడిసిన్ ఉంది. సో, అలాంటిది మెడిసిన్ అలా కొన్ని మెడికేషన్ ఉన్నాయి.
హోమియోపతిలో ఉంది.
హోమియోపతిలో ఉంది.
ఓకే.
సో, దాంతో పాటు వీళ్ళు న్యాచురల్‌గా దీని నుంచి బయటకెలా రావాలి? న్యాచురల్‌గా ఎలా బయటకు రావాలి అంటే ఒకటి వాళ్ళు కొంచెము ఈ సిట్యుయేషన్ గురించి వాళ్ళ ఫ్రెండ్స్‌తో గానీ, ఒక ఏజ్ తర్వాత పేరెంట్స్‌తో కానీ, లేదా మీకు ప్రాబ్లమ్ అనిపిస్తే మీ బ్రదర్ ఉన్నాడు, పెద్ద అన్నయ్య ఉన్నాడు. ఆయనతో డిస్కస్ చేయడం గానీ, లేదా డాక్టర్ దగ్గర వచ్చి డిస్కస్ చేయడం గానీ, ఇలాంటివి చేసేసి కౌన్సెలింగ్ తీసుకుంటే ఈ సిట్యుయేషన్ నుంచి బయటకు రావచ్చండి.
Okay sir.
హ్మ్.
సార్ నిజంగా సార్ ఈరోజు మన ప్రేక్షకులు మీకు అంటే చాలా వరకు తెలియని విషయం ఇది.
అవునండి.
సో, చాలామంది అంటా ఉంటారు. అంటే చేసుకోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పేసి.
అవునండి.
సో, అలాంటి వాళ్ళన్నిటికీ ఈరోజు చెక్ పెట్టేటట్టు ఒక మంచి ఆన్సర్ అయితే మన ప్రేక్షకుల కోసం ఇచ్చారు.
అవునండి. అదే అండి. నేను జనాలకి చెప్పడం ఏందంటే, Masturbation చేసుకోండి. లిమిటెడ్‌గా చేసుకోండి.
ఓకే.
ఏమి ఇబ్బంది కాకుండా చేసుకుంటే దానివల్ల ఎలాంటి నష్టం లేదు.
ఓకే.
చేయకపోవడం వల్ల కూడా నష్టమే. ఎందుకంటే చేయకపోవడం వల్ల గూడా ఏమవుతదంటే, అరే! నేను Masturbation చేస్తున్నా అదొక గిల్ట్ ఫీలింగు ఇవన్నీ వల్ల కొన్ని రిలీజియస్ ఫ్యామిలీస్‌లో ఉంటారు. సో, ఆ గిల్ట్ ఫీలింగ్ వల్ల ఏమవుతదంటే చేసుకోరు. కానీ చేసుకోకపోయినా ఏందంటే ఆయనకి ఏదో ఒకటి ఇప్పుడు మన ప్రెజెంట్ ఉండే సిట్యుయేషన్‌లో మనము ప్రతి దానికి టీవీలో చూసినా, ఇన్‌స్టాలో చూసినా అలాంటిది మనకి ఎక్సైటెడ్ చేసే వీడియోస్ వస్తాయి. ఆ చేసినంక, చూసినంక ఆ టెస్టోస్టెరాన్ హార్మోన్ ప్రొడక్షన్ అయితాయి.
యెస్.
ఆ ప్రొడక్షన్ అయ్యి అవి ఆ!
అవ్వకపోతేనే కదా సార్ ప్రాబ్లమ్. అవుతే ఇంకా మనకు మంచిది.
ఆ! అవుతాయి. అయినంక దాన్ని మనం బయటకు తీయాలి.
ఓకే.
బయటకు తీయకపోతే Masturbation చేయకపోతే ఏమవుతదంటే, అవి మన టెస్టిక్యులర్ గ్రంథిలో స్క్రోటమ్‌లోనే ఉండిపోయి, అక్కడ ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
కొన్ని కేసెస్‌లో క్యాన్సర్ లాగా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటది.
ఓకే. పోస్టెడ్ క్యాన్సర్స్ అంటుంటారు కదా! అట్లాంటి క్యాన్సర్‌లు వచ్చే అవకాశం.
అవునవును. అవును.
ఓకే.
అందుకే ఒక స్టడీస్ ప్రకారము ఎక్కువ Masturbation చేసేవాళ్ళు ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ.
ఓకే.
హ్మ్.
నిజంగా సార్ ఈరోజు మన ప్రేక్షకులకు చాలా విలువైన సమాచారం ఇచ్చారు. ష్యూర్‌గా మీరు చెప్పినట్టు అంటే లిమిటెడ్‌గానే చేస్తూ అంటే వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉంటారు అని చెప్పి ఆశిద్దాం.
అవునండి.
ఇన్ కేస్ ఎక్కువగా చేసే వాళ్ళకి ఈరోజు మీరు చెప్పినట్టు హోమియోపతిలో బెస్ట్ మెడిసిన్ ఉంది. ఆ మెడిసిన్ పేరు కూడా చెప్పారు.
అవును. నాట్రమ్ ఫాస్ అనేది. హ్మ్.
ష్యూర్‌గా మిమ్మల్ని కలిసే కౌన్సెలింగ్ తీసుకొని ష్యూర్‌గా ఆ ప్రాబ్లమ్ నుంచి బయటపడతారని చెప్పి ఆశిద్దాం సార్. Thank you.
Okay అండి. Thank you. Thank you అండి.